హాయ్ అండి. ఎవరైనా రీజనల్ పార్టీస్ నుంచి, మామూలుగా ప్రాంతీయ పార్టీలు ఉన్న వాళ్ళు ఎవరైనా బాగా వాగ్దాటి ఉన్నవాళ్ళు, కొంచెం బాగా ఇంగ్లీషు కానీ హిందీ, ఇంగ్లీష్ ముఖ్యంగా ఇంగ్లీషు హిందీ ఈ రెండు భాషల్లో కాస్త మంచి పర్ఫెక్షన్ ఉన్నవాళ్ళు, మంచి ఒక ఒక రకమైన నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకుని లోక్సభకి పంపిస్తూ పార్లమెంటుకి పంపిస్తూ ఉంటారు. మామూలుగా ఇది జనరల్గా జరిగేది. కొంతమంది ఇప్పుడు మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, అసలు అసలు తెలుగు తెలుగు కానీ లేకపోతే వాళ్ళ భాష వాళ్ళ మదర్ టంగ్ తమిళ్ కానీ అవి తప్ప ఇంకా వేరే ఏ భాష కూడా రాని వాళ్ళని చాలామందిని చూస్తాం. అట్లాంటి వాళ్ళని పక్కన పెడితే కనుక మనం రేణుకా చౌదరి గురించి మాట్లాడుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ఆవిడ్ని ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే ఆవిడ్ని రాజ్యసభగా రాజ్యసభ మెంబర్గా పంపించాడనమాట ఆయన. అయితే ఇది ఎట్లా జరిగిందంటే, ఆవిడ చాలా మంచిగా చాలా బాగా మాట్లాడుతుంది, చాలా తెలుగు కావచ్చు హిందీ కావచ్చు, ఎందుకంటే తెలంగాణ రీజన్లో ఆవిడ పెరిగింది, ఆవిడ ఉండటం అన్నీ కూడాను. కాబట్టి ఇంకోటి ఏంటంటే మంచి కాన్వెంట్లో చదివి చదివింది కాబట్టి కాన్వెంట్లో చదివే ఎవరికైనా సరే ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడటం వచ్చు. కాబట్టి ఇవన్నీ కూడాను ఆవిడ అర్హతలుగా ఎన్టీ రామారావు గుర్తించి ఆవిడ్ని పార్లమెంటుకి పంపించాడు. కన్సిక్యూటివ్గా రెండు సంవత్సరాలు రెండే రెండు సార్లు రాజ్యసభ మెంబర్గా చేసిందండి రెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి. తర్వాత చీఫ్ విప్గా పనిచేసింది టీడీపీ పార్లమెంటరీ పార్టీగా పార్టీకి యూనియన్ మినిస్టర్గా stay state health and family వెల్ఫేర్కి చేసింది నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి నైన్టీన్ నైంటీ ఎయిట్ వరకు దేవగౌడ ప్రభుత్వంలో. ఎప్పుడు కూడాను ఏంటంటే వాళ్ళందరూ కూడాను కోయిలేషన్లోనే ఉండేవాళ్ళు అనమాట. అట్లా చేసిందనమాట ఆవిడ. తర్వాత ఆవిడ నెమ్మదిగా అటు నుంచి తప్పుకుని తెలుగుదేశం పార్టీ నుంచి నమ్ తప్పుకుంది తొంభై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తప్పుకుంది, కాంగ్రెస్లో చేరిందనమాట. అంటే అప్పటికే ఆవిడకి మంచిగా చాలా స్ట్రాంగ్ కనెక్షన్స్ ఏర్పరచుకుందనమాట. కాంగ్రెస్ లీడర్సు మొత్తం అక్కడ పార్లమెంట్లో ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు ప్రతి స్టేట్ వాళ్ళతో ప్రతి వాళ్ళతో, ఎందుకంటే హిందీ ఇంగ్లీష్ కూడా మాట్లాడుతుంది కాబట్టి దూసుకుని పోయే మనస్తత్వం ఉంది ఆవిడకి, చాలా చక్కగా మాట్లాడుతుంది. ఇది ఎందుకు మాట్లాడుతున్నానంటే మీకే అర్థమవుతుంది, జాగ్రత్తగా వింటూ ఉండండి. అయితే ఆవిడ ఇట్లా చేసిందనమాట. అంటే ఏంటంటే తను ఒక ఒక ప్రాంతం నుంచి ఒక రాష్ట్రం నుంచి వచ్చి ఆ రాష్ట్రానికి రిప్రజెంటేటివ్గా రిప్రజెంటేటివ్గా ఉంటూ ఆ పార్టీకి రిప్రజెంటేటివ్గా ఉంటూ స్వామి కార్యంతో పాటు స్వకార్యం కూడా చేసుకుందనమాట. కాబట్టి ఏంటంటే అందరి మన్ననలు పొందింది అక్కడ ఆవిడ. ఢిల్లీలోనే తిష్ట వేసి అంతే అంటే యూనియన్ యూనియన్ మినిస్టర్గా చేసింది, పార్లమెంటరీ దీనిలో చీఫ్ విప్గా చేసింది, తర్వాత రాజ్యసభ మెంబర్గా చేసింది, తర్వాత ఇట్లాగా అనేక రకాల రకరకాలు చేసింది. రెండు వేల నాలుగు నుంచి మినిస్టర్ ఆఫ్ స్టేట్ ఫర్ ఈ టూరిజంలో చేసింది యూపీఏ యూపీఏ గవర్నమెంట్. చాలా వాళ్ళ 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 చాలా దీన్ని చూరగొనిందనమాట. వాళ్ళ మన్ననలను చూరగొనింది కాంగ్రెస్ వాళ్ళని. కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళు వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశంలో ఆవిడకి ఎంత ఎంత మర్యాద ఇచ్చారో, ఎంత ప్రేమ అభిమానాలు ఇచ్చారో కాంగ్రెస్ కూడా అంతకంటే ఎక్కువ ఇచ్చిందనమాట. కాబట్టి ఏంటంటే ఆవిడకి అందుకే అన్ని రకాల పదవులు కట్టబెట్టారు. తర్వాత యూనియన్ మినిస్టర్గా విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అసలు డెవలప్మెంట్ దానికి మినిస్టర్గా చేసింది ఆవిడ. రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది వరకు చేసింది. ఇట్లా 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 అంచెలంచెలుగా ఎదుగు ఎదుగుతూ ఎదుగుతూ పోయి అసలు రేణుకా చౌదరి అంటే అసలు అసలు ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. అట్లా అంత పాకు పాతుకు పాతుకుపోయింది. ఇప్పుడు విజయసాయి రెడ్డి ఒక రీజనల్ పార్టీ నుంచి ఢిల్లీ వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడంటే ఆయన కూడా అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, చాలా సబ్జెక్టు నాలెడ్జ్ ఉన్నవాడు, చాలా చక్కగా వివరంగా ఏది చెప్పాలన్నా కానీ వివరంగా సూక్ష్మంగా చక్కగా చాలా తేలికగా సింపుల్గా సింపుల్ వర్డ్స్తో ఎవరి ఎవరికైనా ఎట్లాంటి వాడికైనా పండితుడినైనా పామరు పామరుణ్ణైనా కూడాను ఆకట్టుకునే విధంగా ఆయన మాట్లాడగలిగే ఒక సత్తా ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని రాజ్యసభ మెంబర్గా చేశాడు రెండుసార్లు. ఇప్పుడు ఇంకొక మూడున్నర సంవత్సరాలు మూడు మూడున్నర సంవత్సరాలు ఉండగా ఆయన సడన్గా బాంబు పేల్చాడు. రాజీనామా చేస్తున్నాను, నాకేదో నాకు నాకు నేను రాజకీయ సన్యాసం సన్యాసం చేస్తున్నాను, భీష్ముడు గుర్తొచ్చాడు నాకు గబుక్కున, ఆయన కనుక అస్త్ర సన్యాసం చేసినట్టుగా నేను రాజకీయ సన్యాసం చేస్తున్నాను, నా నేను నాకు పొలము, నాకు ఇంకా వ్యవసాయ రంగము, అవి హార్టికల్చరు అవి ఇవి అని ఏవేవో మాట్లాడాడు, చాలా మాట్లాడాడు. అంటే చాలామంది అంటున్నారు మరి ఆయన రాజకీయాల్లోకి ఉండను అంటే మరి ఏమన్నా అవి గవర్నర్ పదవి కానీ లేకపోతే వైస్ ప్రెసిడెంట్ పదవులు ఇట్లాంటివి ఏమన్నా ఆశిస్తున్నాడా, స్పీకర్ పదవులు ఏంటో మరి మనకు తెలియదు. ఎందుకంటే ఆయన చాలాసార్లు మనకు మనం ఆయన ఆయన వ్యక్తపరిచాడు, నాకు గవర్నర్గా అవ్వాలంటే చాలా సరదాగా ఉంది, చాలా ఇష్టం అని కూడా. బహుశా ఏమన్నా అట్లాగా ఉంటాడేమో. అయితే ఏది ఆల్ సెడ్ అండ్ అని ఏమైందంటే మొత్తానికి అక్కడికి వెళ్ళాడు, స్వామి కార్యం స్వకార్యం మొత్తం రేణుకా చౌదరి చౌదరిలాగా ఈ ఈయన కూడాను ఒక రకంగాను అన్నీ కూడాను మొత్తం చుట్టేసుకున్నాడు అనమాట. మొత్తం ఇన్ఫ్లుయెన్స్ని బాగా చుట్టేసుకుని ప్రతి వాళ్ళకు కూడాను తన మాటలతోనూ తన వాగ్ధాటితోనూ తను అనర్గళంగా మాట్లాడే ఒక చక్కటి ఒక ఒక కళతోనూ ఆయన చాలా చక్కగాను అందరినీ ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా మోదీ మో ప్రధాని నన్ను హోమ్ మినిస్టర్తో సహా అందరినీ కూడా ఆకట్టుకున్నాడు. ఇవాళ ఢిల్లీలో విజయసాయి రెడ్డి అంటే ఎవరో తెలి తెలియని వాళ్ళు ఎవరు లేరు. అయితే ఇప్పుడు ఈయన కూడా అట్లాగే ఆయన స్వకార్యం చేసుకున్నాడు. ఇప్పుడు మరి ఈ పార్టీని ప్రాంతీయ పార్టీని అడ్డం పెట్టుకుని మన మేడం గారు లాగాను రేణుకా చౌదరి గారు ఎట్లా టీడీపీ ద్వారా వెళ్ళిపోయి ఆవిడ కాంగ్రెస్లో చేరిపోయి కాంగ్రెస్లో మరి టీడీపీలో ఉన్నప్పుడు కూడాను పదవులు అనుభవించి తర్వాత కాంగ్రెస్లో ఉన్నప్పుడు మా మినిస్టర్గా చేసి దేవగడ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవన్నీ చేసింది అంతకుముందు కాంగ్రెస్కి రాకముందు. అయితే ఇట్లా అనేక రకాలుగాను ఆవిడ అంచెలంచెలుగా ఎదిగిపోయి ఒక ఒక హ్యూజ్ ఒక మర్రి వృక్షంలాగాను ఆవిడ పాతుకుపోయిందనమాట. ఆ వేళ్ళన్నీ కూడా రూట్స్తో సహా మొత్తం పాతుకుపోయింది. అట్లాగూ ఆయన ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా నిజంగానే ఆ వ్యవసాయ రంగంలోకి వెళ్ళిపోయి వ్యవసాయ క్షేత్రంలో ఆయన ఏదో నాగలి దున్ని లేకపోతే లేకపోతే పొలం పొలం గట్ల దగ్గర పుల పుట్టల దగ్గర నీళ్లు పెట్టి మొక్కలు వరి వరి నాటుతూను లేకపోతే అవి చేస్తూ ఇవి చేస్తూ అట్లాంటివి చేస్తాడేమో. మరి చేస్తే కనుక నిజంగా ఆయన పాపం నిజంగా చెప్పాడు, నిజమే చెప్పాడు అనిపిస్తుంది. కానీ ఏంటంటే ఒకవేళ పొరపాటుగా కనుక ఏదన్నా అంటే రేపు మళ్ళీ వాళ్ళు వాళ్ళు గొడవ చేశారు, వీళ్ళు గొడవ చేశారు, వాళ్ళందరూ డిమాండ్ మూలంగా వాళ్ళు డిమాండ్ చేశారు మళ్ళీ రాజకీయాల్లోకి రమ్మని. కాబట్టి వాళ్ళని వాళ్ళ వాళ్ళ ప్రెషర్ తట్టుకోలేక మళ్ళీ నేను రాజకీయాల్లోకి వచ్చాను, అందుకే ఇప్పుడు గవర్నర్ పోస్ట్ చేస్తున్నాను అంటే అంటే ఏంటంటే ఎంపీ పదవి నేను రాజ్యసభ మెంబర్షిప్ నేను వదిలిపెట్టేస్తున్నాను, నాకంటే సమర్థవంతుడైన ఒక ఇంకొక ఆయన చూసుకుంటాడు అని చెప్పినట్టుగాను మా గవర్నరు పోస్ట్ కనుక ఈయన తీసుకుంటే ఈయన కంటే సమర్థవంతుడు ఇంకా ఎవరు లేరు అని ఏమన్నా మరి కే కేంద్రాన్ని పాలించే ఆ నాయకత్వం కావచ్చు, లేకపోతే ఆ పార్టీ కావచ్చు, అది అది ఈయనకి ఇస్తుంది అనేది మనం ఒక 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 రకంగా ఆలోచించుకోవాలి. అంటే ఏంటంటే ఈయనకి ఎంపీ పదవి కాకుండా ఒక గవర్నర్ పోస్ట్ అంటే చాలా బాగా చేయగలుగుతాడు అనేది వాళ్ళకి నమ్మకం కలిగిందా అనేది మాత్రం మనకి మాత్రము ఆలోచన వచ్చే ఒక విధానం అన్నమాట, మాకు సందేహం కలుగుతుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ స్వామి కార్యం స్వకార్యం లాగాను ఒక పనికి వెళ్ళి ఇంకొక పనులు చేసేసి ఇంకొక పని వాళ్ళ వాళ్ళ మొత్తం వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి కావాల్సిన వ్యవహారాలన్నీ చేసుకుని వాళ్ళ వాళ్ళ సొంత డెవలప్మెంట్, రాష్ట్రం డెవలప్మెంట్ ఎట్లా ఉన్నా లేకపోయినా కానీ అఫ్కోర్స్ చేశాడు ఆయన, ఏవో కొన్ని మంచి పనులే చేశాడు వైఎస్ఆర్సీపీకి. కానీ ఏంటంటే ఇట్లాగూ వాళ్ళ సొంత ప్రయోజనాల వాళ్ళని ప్రయోజనాల కోసం పాటుపడిపోయి ప్రయోజనాలని ఎక్కువ బల బలం బలోపేతం చేసుకుని ఇట్లాగూ బాగా రాజకీయంగా ఎదుగు ఎదిగిన వాళ్ళల్లో ఈయన కూడా ఇప్పుడు ఒక విజయసాయి రెడ్డి కూడా ఇంకొకడు అవుతాడనమాట. సో అది అందు కాబట్టి అక్కడ మేడం గారు రే రేణుకా చౌదరి గారైనా ఇప్పుడు జయ ఈ ఈయన విజయసాయి రెడ్డి గారైనా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా చేసేది ఇదేను, వెళ్తారు అక్కడికి వెళ్తారు, ముందు వాళ్ళ వాళ్ళు వాళ్ళ వేళ్ళు వాళ్ళ పా పాదాలు పటిష్టంగా అడుగు అడుగులు పడేలాగా చూసుకుంటారు. తర్వాత నెమ్మదిగా వాళ్ళ వాళ్ళ పరిచయాలు అవన్నీ పెట్టుకుని అన్నీ చూసుకుని మన్ మంచిగాను తయారైపోయి వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు పాటుపడుతూ ఉంటారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.